హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ అయితే జీతర్ భాజీ. ఏం భాజీ అనుకుంటున్నారా? సో రండి, ఫుల్ వీడియో చూసేసేయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కాదండి, అసలు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముస్లిమ్స్కి అయితే చాలా బాగా తెలుసు అన్నమాట ఈ కర్రీ. మరి మిగతా వాళ్ళకి తెలుసో లేదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు ఎంతమందికి తెలుసు ఈ జీతర్ భాజీని, ఎంతమంది ట్రై చేసి ఉంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? రెసిపీ ఏంటంటే, ముందుగా గోంగూరని నేనైతే ఇక్కడ మామూలు గోంగూర తీసుకున్నానండి. మీకు పచ్చళ్ళ గోంగూర అని దొరికిద్ది కదా, అంటే పుల్ల గోంగూర కాకుండా మామూలు గోంగూర అన్నమాట. ఆ గోంగూర దొరికితే తీసేసుకోండి. నాకైతే ఆ గోంగూర అవైలబుల్గా లేదు, అందుకని మనం యాజ్ it ఈజ్గా రోజు వాడుకునే గోంగూరని అయితే తీసుకొని చక్కగా వలిచి కడిగి పెట్టేసుకున్నాను. ఇందులో కావాల్సిన కూరగాయలు ఏమేమైతే ఎండు చేపలు కడిగి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, టమోటా, ఇంకా వంకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీకు వీలైతే పచ్చిమిర్చిని చక్కగా మిక్సీ చేసేసుకోండి. మీరు కట్ చేసుకోగలిగితే కట్ చేసుకోండి. నేనైతే మిక్సీ చేసుకోలేదండి, చాపర్ చేసేసాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి ముక్కలు ముక్కలుగా, కొంచెం పలుకులు పలుకులుగా. అప్పుడు ఈ కర్రీకి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండిద్దండి. ఏంటమ్మా ఈ కర్రీ గురించి అంతగా చెప్తున్నావు, అసలు బాగుండిద్దా అంటారా? ట్రై చేయండి, మీరే చెప్తారు. ఉల్లిపాయలు, టమోటా, కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు, ఇంకా దొండకాయ ముక్కలు. చూస్తున్నారు కదా, పొడవుగా లేదా చిన్న చిన్నగా మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఇక్కడ దొరికితే చిక్కుడుకాయలు, ఇంకా దోసకాయ, ఇంకా బెండకాయలు వేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉండిద్ది. చిక్కుడుకాయలు అంటే మామూలు చిక్కుడుకాయలు వేసుకోవచ్చు, గోరు చిక్కుళ్ళు కూడా వేసుకోవచ్చు. నాకు అవన్నీ అవైలబుల్గా లేవు. బట్ ఏంటంటే నాకు తినాలన్న కోరిక, అందులో మీ అందరికీ ఈ రెసిపీ చూపించాలని ఆశ. ఒక్కసారి ట్రై చేయండి అప్ప, నోటికి రుచిగా లేనప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపించేది. వంకాయ అండి, చూస్తున్నారు కదా, వంకాయలను కూడా అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే మా ముస్లిమ్స్లో ఒకళ్ళ చేతుల మీద నుంచి ఒకళ్ళ చేతుల మీదకి, అంటే చికెన్ పచ్చళ్ళు, ఇంకా చికెన్ కర్రీ, బిర్యానీలు ఎలా చేతులు మారుతాయో ఈ జీతర్ బాజీ కూడా అన్ని చేతులు మారుతాయి అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే బిర్యానీ ఎలా పంచుకుంటారో ఈ జీతర్ బాజీ కూడా నేను ఈరోజు జీతర్ బాజీ చేశాను అంటే చాలు, కొంచెం తెచ్చిపెట్టొచ్చు కమ్మా, నువ్వు ఒక్కదానివే తినేసేయాలా అని చెప్పి ముందు మా ముస్లిమ్స్ వాళ్ళు అడగటం అయితే అస్సలు మానరన్నమాట. అంత టేస్టీగా ఉండిద్ది ఈ రెసిపీ, అంత ఫేమస్ కూడా. తెలిసిన వాళ్ళకి ఈ రెసిపీ రుచి టేస్టు అస్సలు మర్చిపోరండి. సో వంకాయ ముక్కలు, టమోటా, కడుక్కున్న ఎండు చేప ముక్కలు, పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేసేసుకొని మీకు ఇష్టమైన కూరగాయలు, దోసకాయ మర్చిపోకండి, చాలా బాగుంటుంది ఇందులో దోసకాయ వేసుకుంటే. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కానీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సో 2 స్పూన్స్ వేసుకున్నాను. రుచికి సరిపడంత ఉప్పు అన్నమాట. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, అలా అని మరీ ఎక్కువ పట్టదండి, కొంచెం చూసుకొని వేసుకోండి. మీడియంగా ఒక 2-3 స్పూన్స్ వేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవన్నీ కలిసేటట్టు ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు మొత్తం చక్కగా పిసుక్కుందామండి. కలుపుకోకూడదు, పిసుక్కోవాలన్నమాట. మీరు విన్నది నిజమే, కలుపుకుంటే టేస్ట్ అనేది రాదు. ఇలా పిసికితేనే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. కిందకి పైకి అనుకుంటూ పిసికేసేయాలి. ఆ తర్వాత వాటర్ ఒక గ్లాస్ని, అంటే సుమారు మీకు చెప్పాలంటే ఒక గిద్ద అనుకోండి, చూపిస్తాను చూడండి. ఈ గ్లాస్లో సగానికి పైన వాటర్ వేసాను, అంటే ఒక గిత్త అంతే. ఒక్కసారి టాస్ చేసుకుని మూత పెట్టేస్తాం. మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేస్తాం. ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత అయితే తీస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కర్రీ అయితే ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి కలుపుకోండి, లేదు అనుకుంటే మళ్ళీ టాస్ చేసుకోండి. చూస్తున్నారుగా మనకి గ్రేవీ ఎలా ఉందో, ముక్కలు చూసారు కదా, అప్పుడే మనకి ఉడికిపోయినాయి అన్నమాట. ఆ కొంచెం వాటర్లో సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవటం వల్ల మనకి చక్కగా కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట అండి. సో ఇలా ఉడికిన తర్వాత మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో గోంగూర, ఆ గోంగూరని పైన వేసేసేయండి అంతే. జస్ట్ అలా చక్కగా కడిగి పెట్టుకున్న గోంగూరని వాటర్ లేకుండా, అంటే గోంగూరలో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి. సో వాటర్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ జారు అయిపోతుంది కదా మన కర్రీ. అందుకని వాటర్ లేకుండా కొంచెం అలా వేసేసుకొని కొత్తిమీర ఒక్క చిన్న రెబ్బ, కరేపాకు కదండి బాబు, కొత్తిమీరేనండి. మూత పెట్టేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ అలాగే సిమ్లో పెట్టేసుకుందాం. చూసారా, ఆ మూత తీస్తుంటే స్మెల్ అబ్బా, పుల్లగా గోంగూర స్మెల్, కొత్తిమీర స్మెల్, ఇంకా నెక్స్ట్ లెవెల్ అబ్బా. చక్కగా ఒకసారి కలిపేసి గోంగూర మొత్తం అంటే కర్రీ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోండి. మీకు గోంగూర ఆకులు ఆకులు ఉండదు, అలా అని గ్రేవీగా కూడా ఉండదు, సూపర్ టేస్ట్ వస్తుంది. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని చూసారా, ఆయిల్ అనేది మనకి పైకి ఇలా రావాలన్నమాట. చూపిస్తున్నాను కదా గరిటెతో, అలా రావాలి. అప్పుడే మన కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇంకెందుకు, వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ యొక్క ఉప్పు చేప పెట్టుకొని కొంచెం ఆ గోంగూర గ్రేవీ వేసుకొని తింటూ ఉంటే నిజంగా అబ్బా, మా అమ్మమ్మ గుర్తొచ్చేసిందంటే నమ్మండి, అంత బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ ఖచ్చితంగా కామెంట్ చేసేసేయండి. నేనైతే పల్లెమన్నం తినేసానండి బాబు.